భారీగా ఐఏఎస్ల బదిలీ జరిగిందండి రాష్ట్రంలో. మొత్తం ముప్పై ఆరు మంది ఐఏఎస్లను బదిలీ చేశారు, పలువురు సీనియర్ ఐఏఎస్లను కూడా చేశారు. ఇందులో ప్రధానంగా చెప్పుకోదగ్గ పర్సన్, చెప్పుకోదగ్గ క్యాండిడేట్ ఎవరయ్యా అంటే naveen mittal. సీసీఐ కమి ccla కమిషనర్ కూడా నవీన్ మిట్టల్ని ఆ శాఖ నుంచి తప్పించారు. ఇదొక పెద్ద విషయం, ఎందుకంటే మనోడు చేసిన కరప్షన్స్ అంతా ఇంత కాదండు. సో భారీ ఎత్తున ఈ ఐఏఎస్ల పోస్టింగ్ జరిగింది. G O number seven seven nine transfers and posting order issued. Doctor Sheikh, ఇదిగో మనోడే Naveen Mittal, I A S nineteen ninety six batch మనోడు. ప్రస్తుతం మనోడు secretary to government revenue department is transferred and posted as a principal secretary to government energy department, duly relieving Shri Sandeep Kumar Sultania I A S nineteen ninety eight from F E C of the said post. So మనోడిని మొత్తానికి నవీన్ మిట్టల్ని principal secretary government and revenue department నుంచి ట్రాన్స్ఫర్ చేసి ఇప్పుడు మనోడిని ఎనర్జీ డిపార్ట్మెంట్లో వేశారు. ఇది ఒక మంచి మూవ్ అనే చెప్పాలి. పోనీ ఇది ఒక మంచి మూవే కానీ ఇది ఏమన్నా అద్భుతం చేసిందంటే డౌటే మనం, అంటే ఏ వల్ల దేనికి చేశారు ఇది మనోడిని అని తెలియదు. ఇప్పుడు మనోడిని కూడా ఏ అంటే ఇంకొక శాఖకి ట్రాన్స్ఫర్ చేశారు కానీ లూప్ లైన్లో పెట్టలేదు కదా. లూప్ లైన్లో పెడితే ఏమన్నా చర్యలు తీసుకుంటారేమో అనుకోవచ్చు, కానీ అలాంటి చర్యలు తీసుకునే పరిస్థితులు ఏం కనపడట్లా. జస్ట్ లూప్ లైన్లో పెట్టారు అంటే అర్థం ఏంటి? గత ఐదేళ్లలో మొత్తం పదేళ్ల బీఆర్ఎస్ హయాంలో మనోడు ఉండి పంచిచ్చి మొత్తం కొన్ని వందల కోట్లు కొల్లగొట్టి లక్షల ఎకరాలు అన్యక్రాంతం చేసేసిన మనోడిని ఇప్పుడు జస్ట్ వేరే పోస్ట్కి ట్రాన్స్ఫర్ చేశారు అంతే. అంతే తప్ప ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లా, యాక్షన్ తీసుకుందామని ఆలోచన కూడా లేదు. తెలంగాణలో కొన్ని వేల ఎకరాలండి మనోడు, ఒకటి కాదు రెండు కాదు, ఈ బీఆర్ఎస్ వాళ్ళతో కలిసి మొత్తం గ్యాంగ్ రేప్ చేసి పడేశాడు భూములన్నిటినీ. మనం ఇటువైపు పోతే రంగారెడ్డి వైపు, సంగారెడ్డి వైపు, తర్వాత ఇటు హైదరాబాద్, అటు మన ఈ కొండాపూర్ ఇటువైపు పోతే సంగారెడ్డి వైపు పోతే మనోడు చేసిన అక్రమాలు కోకల్లలు, ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందల కంపెనీలకు మనోడు దారదత్తం చేశాడు. ఇప్పుడు ఫినిక్స్ లాంటి కంపెనీలు కావచ్చు, ఇట్లాంటి కంపెనీలు చాలా ఉన్నాయి. నవీన్ మిట్టల్ వాటన్నిటికీ కొన్ని వందల కోట్లు ఊరికి ఇచ్చాడు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి దీనిపైన యాక్షన్ తీసుకునే అంశం అయితే నాకేం కనపడతలా. జస్ట్ మనోడిని ఒక శాఖ నుంచి ఇంకో శాఖకి ట్రాన్స్ఫర్ చేశాడు తప్పించి ఎటువంటి యాక్షన్ అయితే నాకేం కనపడలా. జస్ట్ ఊరికే ఏదో చెయ్యాలి కాబట్టి చేసినట్టుంది అంతే. రెవెన్యూ నుంచి naveen mittal ఔట్, భారీగా ఐఏఎస్ ట్రాన్స్ఫర్స్, సీఎం సిపిఆర్ఓగా జి మల్సూర్, పది జిల్లాల కలెక్టర్లు చేంజ్, హైదరాబాద్ కలెక్టర్గా హరిచందన, జిహెచ్ఎంసీ అదనపు కమిషనర్ స్నేహ శబరీష్ బదిలీ, బల్దియా నుంచి ఇద్దరు ఐఏఎస్లు అవుట్, భారీగా ఐఏఎస్ల బదిలీలు, హైదరాబాద్ కమిషనర్ పరిధిలోనే రెండు వందల నలభై తొమ్మిది మంది ట్రాన్స్ఫర్, ఎస్ఎల్గా ప్రమోషన్ పొందిన ఎనభై ఎనిమిది మందికి పోస్టింగ్, ఉత్తర్వులు జారీ చేసిన హైదరాబాద్ సిపి ఆనంద్. మొత్తానికి నిన్న భారీ నిర్ణయం తీసుకున్నారు ముఖ్యం ఈ బదిలీ. ఇదిగో మనోడి గురించి రాస్తారు అందరూ. సారు పెద్ద చేయి సారు ఇది.
సీనియర్ ఐఏఎస్ అధికారి నవీన్ మిట్టల్ను రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి బాధ్యతల నుండి సర్కార్ తప్పించింది. నిత్యం ఆయనపై అవినీతి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్న ప్రచారం జరుగుతుంది. కొత్తగా ఆయనకు విద్యుత్ శాఖ అప్పగించారు. గురువారం రాష్ట్రంలో భారీ స్థాయిలో ఐఏఎస్ అధికారుల బదిలీలు జరిగాయి. ఒకేసారి ముప్పై ఆరు మంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేస్తూ సిఎస్ రామకృష్ణారావు ఉత్తర్వులు జారీ చేశారు. డాక్టర్ శశాంక్ గోయల్ను ఢిల్లీలోని తెలంగాణ భవన్కు రెసిడెంట్ కమిషనర్గా నియమించారు. ఎస్ శ్రీధర్కు పంచాయతీరాజ్, రోడ్లు డెవలప్మెంట్ శాఖలు కేటాయించగా మైన్స్ అండ్ జియోలాజీ శాఖకు అదనపు బాధ్యతల్లో కొనసాగనున్నారు. ఎస్సీ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీగా డాక్టర్ జ్యోతి బుద్ధప్రసాద్ నియమించారు. దీంతోపాటు ఆయన planning, remote sensing application centre అదనపు బాధ్యతలు ఇచ్చారు. కొత్తగా రెవెన్యూ శాఖను లోకేష్ కుమార్కి అప్పగించారు. ఇంతకాలం ఢిల్లీ రెసిడెంట్ కమిషనర్గా పనిచేసిన గౌరవ్ ఉప్పల్ గవర్నమెంట్ కోఆర్డినేషన్ బాధ్యతలు ఇచ్చారు. ఇక బి భారతి లక్పతి నాయక్కు టీజీ ఇన్ఫర్మేషన్ కమిషనర్, హైదరాబాద్ కలెక్టర్గా Harichandana, regional ring road law and occupation కమిషనర్గా Shivakumar Naidu, registration and stamp special సెక్రటరీగా రాజీవ్ హనుమంతుని, నిజామాబాద్ కలెక్టర్గా T Vinayakrishnaireddy, women and child welfare senior citizen director Srijana, agriculture cooperation joint secretary Shivashankar, G A D joint సెక్రటరీగా చిట్టెం లక్ష్మి, సిద్దిపేట కలెక్టర్గా హైమావతి, ఎయిడ్స్ కంట్రోలర్ సొసైటీ డైరెక్టర్గా వాసం వెంకటేశ్వర నియమించారు. సో ఈ నియామకాలన్నీ ఓకే, కానీ మనోడిని మాత్రం తీయటమే కొంత హైలైట్. మనోడిని తీసినంత మాత్రం నష్టమే లేదు. ఆల్రెడీ ఎంతయా నువ్వు సంపాదించింది అంటే తరతరాలకు సరిపడనంత కాదు, తరతరాలు ఇంకో తరతరాలు కూర్చొని తిన్నా ఇంకా మిగిలేంత సంపాదించాడు ఈసారి. దీనిపైన ఎటువంటి చర్యలు లేవు, ఎటువంటి యాక్షన్ లేదు, ఎటువంటి ఎంక్వైరీ లేవు. ప్రపంచం మొత్తం అందరి మీద ఏసీబీ దాడులు జరుగుతాయి, కానీ ఈయన మీద మాత్రం ఏసీబీ దాడి జరగదు. ఉదాహరణకి ఒక సినిమా హిట్ అయింది అనుకోండి, అప్పట్లో ఏ పుష్పానో ఇంకేదో సినిమా హిట్ అయింది, హిట్ అయ్యి మా వాళ్ళు కలెక్షన్ చేసుకుంటారు, మాకు వంద కోట్ల కలెక్షన్ వచ్చినాయో రెండు వందల యాభై కోట్ల కలెక్షన్ వచ్చినాయి అని వాళ్ళు వేసుకోగానే వెంటనే ఏసీబీ వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళ ఇంటిపైన దాడులు జరిపి అవన్నీ చూస్తారు. మరి naveen mittal ఇంటిపై ఎందుకు ఏసీబీ దాడులు జరపట్లేదు? ఏంటి ప్రాబ్లం ఏంటి? అందరికీ ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా ఏమైనా ఫండ్ ఇస్తున్నాడా, లేకపోతే ఈయన చేతుల్లో ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఏమన్నా ఉందా? ఇది ప్రధానంగా మాట్లాడుకోవాలి. ఎందుకు naveen mittal అంటే అంత ప్రేమ? గత ప్రభుత్వంలో, గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి naveen mittal చేసిన అరాచకాల అన్యాయాల గురించి ఓ తెగ గంటలు గంటలు మాట్లాడాడు. ఆయన అసలు మొత్తం దొంగ, ఒక కరప్టెడ్ ఫెలో naveen mittal అని చెప్పి అన్నాడు. మరి ఈయన రాగానే ఏం చేశాడు? దాదాపు రెండు సంవత్సరాల పాటు సీసీఎల్ఏ కమిషనర్గా మళ్ళీ ఇదే నవీన్ మిట్టల్ని పెట్టుకున్నాడు. ఇప్పుడు కూడా ఈ ఏదో మనందరం మాట్లాడుతున్నామనో మీడియా అడుగుతుందనో ట్రాన్స్ఫర్ చేయలేదు, చెయ్యాలి కాబట్టి అందరితో జనరల్ ట్రాన్స్ఫర్స్ అవుతున్నాయి కాబట్టి అందులో భాగంగా ట్రాన్స్ఫర్ చేశారు తప్ప నవీన్ మిట్టల్పై ఎటువంటి యాక్షన్ తీసుకునే ఉద్దేశం కానీ ఆలోచన కానీ ఈ ప్రభుత్వానికి లేదు, రాదు కూడా, హండ్రెడ్ పర్సెంట్ ఇది.